B J P M P Konda Vishweshwar Reddy B R S working president KTR పై తీవ్ర ఆరోపణలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్షల కోట్ల అవినీతి జరిగిందని, దీనిపై లోతైన విచారణ జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ ఖచ్చితంగా జైలుకు వెళ్తాడని విశ్వేశ్వర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు దోచుకున్నారని ఆరోపిస్తూ కేటీఆర్ను లోపలే వేసే ధైర్యం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా అని సవాల్ చేశారు.
ఇన్నేళ్ళు అయిపోయాయి. కాళేశ్వరం కాళేశ్వరం మొత్తుకుండు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దోపిడైందని మొత్తుకుండు, రైస్ రీసైక్లింగ్ దోపిడైంది, బాగా పోయిపోయి ఆ చిన్నది డెబ్బై డెబ్బై కోట్ల దీన్ని పట్టుకుండు. కనీసం దాంట్లో లోపట అయ్యింది. మేం కవిత నేసినాం, మీకు కేటీఆర్ నేసిన ధైర్యం ధైర్యం ఉందా అని. మీరు ఇన్నేళ్ళు మాట్లాడిన లక్ష కోట్లు దోస్తున్నారని ఎందుకేమి రెండేళ్ళ ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు? మీకు మునుగోడ్ల సూర్యనే చూస్తే మునుగోడ్ల ఇద్దరు కలిసి బీజేపీని ఓడగొడుతున్న ప్రయత్నం చేసిండ్రు, సాధించిండ్రు కూడా. మునుగోడ్ల భారత్ జోడో యాత్రకు బస్ పంపింది టీఆర్ఎస్ ప్రభుత్వం. భారత్ జోడో యాత్ర ఎవరు? రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకు ఆర్టీసీ బస్సులు కిరాయికి పంపించింది. ఆర్టీఐ వేసినా ఇంకా సమాధానం రాలేదు. మీరు కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి ఉన్నారు. మీరు ఆ సమాధానం ఏంది? ఎవరు ఆర్టీసీకి ఎవరు చెక్ ఇచ్చిండ్రు, ఎవరు పేమెంట్ చేసిండ్రు?